వస్తే ప్రస్తుత పరిస్థితికి వస్తే రీసెంట్గా ఒక ఎక్కడో జర్మనీలోనే ఎక్కడో ఒక కాన్ఫరెన్స్ ఎక్కడో జరిగినప్పుడు జయశంకర్ గారు మాట్లాడారు. ఎవరో pakistan జర్నలిస్ట్ ఒక క్వశ్చన్ అడిగాడు, ఏదో మిమ్మల్ని నెర్వస్ చేస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే క్వశ్చన్ అడుగుతానని చెప్పి అతనే నెర్వస్ అయ్యాడు బేసిక్గా క్వశ్చన్ అడిగేటప్పుడు వణికిపోతూ. సో అతను దానికి చాలా గట్టిగా సమాధానం చెప్పారు. అది
ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, మేము డెమోక్రసీ కంట్రీ, మేము pakistan, మేము త్రీ సెవెంటీ తీసేసాం, అక్కడ ఎకనామికల్ డెవలప్మెంట్ చేసాం, మూడున్నర కోట్ల మంది టూరిస్టులు వెళ్ళారు, రెండున్నర కోట్ల మంది వాళ్ళ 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 ఇళ్ళు అన్ని రెనోవేషన్ చేయించేసుకున్నారు శుభ్రంగాను, పిల్లలు అందరూ చదువుకుంటున్నారు, పద్దెనిమిది లక్షల మంది పిల్లలు యాడ్గా స్కూళ్ళల్లో జాయిన్ అయిపోయారు, పద్దెనిమిది లక్షల మంది పిల్లలు స్కూల్లో జాయిన్ అయిపోయారు, ఎకనామికల్ బూమ్ అయిపోయింది, సినిమా హాల్ అన్ని మొత్తం అక్రాస్ the social justice జరిగింది, అక్రాస్ the Jammu కాశ్మీర్లో ఆ కాశ్మీర్ ఏరియా అంతా అనంతనాగ్ అన్ని చోట్ల నుంచి కూడా సినిమా హాళ్ళు ఓపెన్ అయిపోయినాయి, సినిమా హాళ్ళు సినిమా హాళ్ళు అవుతున్నాయి.
అవును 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 సోషల్ జస్టిస్
మీకు ఎక్కడైతే జెండా శ్రీనగర్లో అది జెండా ఎగరేయడానికి కూడా చాలా ఇబ్బంది అనేది శుభ్రంగా రోజు సాయంత్రం అక్కడ పెద్ద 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 తమాషాలు జరుగుతూ ఉంటాయి, మ్యూజిక్లు జరుగుతూ ఉంటాయి, పెద్ద స్క్రీన్ పెట్టి సినిమాలు చూపిస్తూ ఉంటారు లాల్ లాల్ చౌక్ లో లాల్ చౌక్ లో ఇంకేముంది అక్కడ?
లాల్ చౌక్ లాల్ చౌక్
మీకు మేము మేము స్ట్రీమ్ లోకి తీసుకొచ్చాం, మేము ట్రైన్ పెట్టాం, ఆ ట్రైన్ ఆ ట్రైన్ వెళ్ళిపోయింది, ఢిల్లీ నుంచి శ్రీనగర్ ట్రైన్ వెళ్ళిపోయింది, కాశ్మీర్ కరాచీ ఇస్లామాబాద్ నుంచి ముజఫరాబాద్కి ట్రైన్ వాడి దేవుడు రోడ్డు మీద రోడ్డు కూడా సరిగ్గా లేదు, నీళ్లు లేవు, రోజు వాళ్ళకి వాళ్ళకి ఇది లేదు, వాళ్ళు మొత్తం అన్ని ఆపేసి ఇస్తే వాళ్ళకి ఎలక్ట్రిసిటీ కోసం పెద్ద కొట్టుకోవాల్సి వచ్చింది, పెద్ద పెద్ద అడావిడి చేయాల్సి వచ్చింది.
ఇక మిగిలిందల్లా ఒకటే, ఇక ఇక మిగిలిందల్లా ఒకటే.
గట్టిగా మాట్లాడితే ఈ రోజు రాత్రి మోడీ గారు రేపు కలిసిపోంటారు అంటే మొత్తం అందరూ వచ్చేస్తారండి బాబు, మొత్తం అందరూ వచ్చేస్తారు. మనం ఒక్క ఒక్క బుల్లెట్ ఫైర్ చేయక్కర్లేదు. మనం మనం ఎందుకంటే చెప్తున్నాం అంటే ఈ దిక్కుమాల దేశాలు వెస్ట్రన్ కంట్రీస్ ఏంటి పెద్ద పెద్ద మాట్లాడితే యుక్రెయిన్ ప్రైమ్ మినిస్టర్ మీద ప్రెషర్ పెట్టి, మోడీ మీద ప్రెషర్ పెట్టి యుక్రెయిన్ పంపిస్తారు మీరు. యుక్రెయిన్ ప్రైమ్ మినిస్టర్ మోడీకి వెళ్ళవలసిన అవసరం ఏంటండి? మేము పీస్ కోరుకున్నాం కాబట్టి వెళ్ళాడు ఆయన, ఒక ధర్మంతో వెళ్ళాడు ఆయన, ఒక ధర్మంగా వెళ్ళాడు. ప్రెషర్ పెట్టినా కూడా ధర్మాన్ని అనుసరించి వెళ్ళాడు ఆయన. పోలాండ్ నుంచి పన్నెండు గంటల పాటు ట్రైన్లో ట్రావెల్ చేసి రిస్క్ తీసుకుని మరి వెళ్ళాడు ఆయన.
అవును.
ఆయన వెళ్తున్న సేపు రష్యా, ఈ రష్యా ఇచ్చిన గౌరవం నైన్టీన్ సెవెంటీ వన్లోనూ రష్యా గౌరవించింది. రష్యా సెవెంటీ వన్లో నైన్టీన్ సెవెంటీలో ఒక్క ఒక్క మెసేజ్ పెడితే మొత్తం వాళ్ళు మొత్తం న్యూక్లియర్ సబ్మెరైన్స్ అన్ని తీసుకొచ్చి బే ఆఫ్ బెంగాల్లో పెట్టారు. మనవి పెట్టి పెడితే ఈ యూకే వాడు, ఫ్రాన్స్ వాడు, యుఎస్ వాడు మనం కొట్టడానికి వచ్చారు తెలుసా మీకు? నైన్టీన్ సెవెంటీ వన్లో యూకే యూకే యుఎస్ కలిసి మనం వాయించేద్దామని వచ్చాయి. రష్యా వాడు ఆల్రెడీ అక్కడ ఉన్న వలన మనం తప్పించుకున్నాం, వాళ్ళు భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయారు. అంటే pakistan మొత్తం తొంభై మూడు మంది ప్యాంట్లు ఇప్పేసి ఇచ్చేసారు, మా వల్ల వదలండి.
సో ఇప్పుడు pakistan లో కూడా గతంలో ఎన్నడూ లేనంత సంక్షోభం ఉంది అన్ని విధాలుగా, రాజకీయంగా రాజకీయ సంక్షోభము, ఆర్థిక సంక్షోభము, ఈ balochistan లో గొడవ, ఆ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో గొడవ, ఇంత అల్లకల్లోలం జరుగుతుంది కదా. సో రీసెంట్గా జయశంకర్ గారి కామెంట్స్ ఇవన్నీ చూస్తుంటే ఈ ఇది ఈ సమస్యకి ఏమైనా ఒక పరిష్కారం రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో ఏమైనా
నాకు అనిపించేది పరిష్కారం ఒకటేనండి, దీన్ని pakistan రెండుగా విభజన జరగాలి. సింధు ప్రాంతం సింధు ప్రాంతం అంతా వేరేగా అయిపోవాలి. సింధు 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 ప్రాంతం అండ్ balochistan మొదటి నుంచి ఉన్న అణగారిన ప్రాంతాలు అందులోకి వెళ్ళిపోవాలి. Balochistan, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, గిల్గిట్ బలిస్తాన్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఈ ఐదు కూడా మన దాంట్లో కలిసిపోవాలి.
చూద్దాం మరి.
ఐదు మన దాంట్లో కలిసిపోవాలి. ఈ ఐదు మన అంటే pakistan మీరు మీరు pakistan మ్యాప్ చూస్తే కనుక మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. సింధు ప్రాంతం అంటూ వాళ్ళు సింధు వాళ్ళు వాళ్ళు సింధు వాళ్ళు కూడా అంటున్నారు మేము మేము వద్దని, అంటే వాళ్ళ కంట్రీ వద్దనుకుంటున్నారు. మీకు అర్థం అట్లా ఎవరు కావాలనుకోరు.
అవును
మీకు ప్రైమ్ మినిస్టర్ ఐదేళ్ళు పరిపాలించలేదా? ఆ మిలిటరీ వాళ్ళు ఎందుకు పరిపాలిస్తారో వాళ్ళకి తెలియదు. మొత్తం eighty five percent commercial commercial export అంతా వాళ్ళదే కదా, మిలిటరీ రాజులే కదా.
అవును
ప్రతి ఓడు ప్రతి ఓడు బిలీనియరా, ప్రతి ఓడు బిలీనియరా. దిక్కుమాల చావులు తెచ్చారు, ప్రతి ఆర్మీ చీఫ్ దిక్కుమాల చావులు చావరా. అది పర్వేజ్ ముషరఫ్కి అసలు వ్యాధి ఏంటో కూడా కనిపెట్టలేకపోయారు తెలుసా మీకు? పర్వేజ్ ముషరఫ్ దుబాయ్లో చచ్చిపోయినప్పుడు అసలు ఆయనకి ఏ వ్యాధి వచ్చిందో ఎవరికి తెలియలేదు. ఆయన్ని మొత్తం అమెరికా వాడు వేసేవ్వలేదు. అమెరికా వాడు ఆ పర్వేజ్ ముషరఫ్ను వాడుకుని వాడుకుని అమెరికా వాడు వేసేవ్వలేదు. ఆయన్ని అమెరికా తీసుకెళ్తామంటాడు అంతే. దానికి ఇప్పుడు ఎంతకాలం అండి సమయం? మీకు భగవంతుడు కృష్ణుడు చెప్పాడు, గాలి నీరు వెలుతురు, గాలి నీరు వెలుతురు, సూర్యుడు చంద్రుడు కూడా మన మీద ప్రతీకారం తీర్చుకుంటారు. ప్రతిశోధ్ లేతా అంటాడు. అంటే అవి కూడా వాటికి కూడా ఎంత అండి ఓర్పు సహనం అనేది ఉంటుంది కదా.
అవును
ఎంతమందిని కాల్ చేస్తున్నారు? మీరు మీరు కాశ్మీర్లోకి వచ్చేసి మీరు ట్రైనింగ్ చెప్పి జిహాదీ అని చెప్పి చేస్తారా? balochistan వాళ్ళు అడిగితేనేమో అది జిహాదీ కాదు, అది టెర్రరిజమా? అదేమో ఇండియా చేయించింది అంటారా? మీ చేతకాంతనమా? మీ ఎదురుగుండా మీ ఆర్మీ వాళ్ళని పట్టుకుని బా బాధేస్తున్నారా? నిన్నటి నుంచి ఇప్పటిదాకా ఇరవై వేల మంది ఆర్మీ వాళ్ళు రాజీనామా చేస్తారు తెలుసా మీకు?
అవునా?
ఇరవై ఇరవై వేల మంది సైనికులు రాజీనామా చేస్తారు.
pakistan. ఓ చాలా పెద్ద డెవలప్మెంట్ ఇది. అవును.
చాలా పెద్ద డెవలప్మెంట్. pakistan ఇరవై వేల మంది పైన సెలవుల్లో పెట్టేశారు. వాళ్ళు రిపోర్ట్లు చేయట్లేదు, ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్. ఇరవై వేల మంది రిపోర్ట్లకు రావట్లేదు, భయంతో కనిపిస్తున్నారు.
ఓ ఓకే
సో ఇప్పుడు ఏమైనా చెప్తున్నాను, pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ మీరు అడగడం, మనం ఏం అడగక్కర్లే, వెళ్ళామన్నా అడగక్కర్లే, వాళ్ళే వచ్చి కలుస్తారు.
ఓకే.
వెళ్ళి ఒక బుల్లెట్ కూడా ఫైర్ చేయక్కర్లేదు. తీసుకున్నందుకు తీసుకున్నందుకు భరిస్తున్నారు వాళ్ళు.
సో త్వరలో pakistan మూడు నాలుగు ముక్కలు అయిపోతుంది అంటారు.
నేను మూడు నాలుగు మొక్కలైనా అందుకని అవితే నేను అనేది ఏంటంటే వాళ్ళకి నన్ను అడిగితే వాళ్ళకి ఆ పరిస్థితి లేదు. ఒక దేశంగా వాళ్ళు నిలబడలేకపోయారు. వాళ్ళ లీడర్లకు అసలు ఆ విజన్ లేదు. దేశాన్ని ఏ రకంగా క్రియేట్ చేయాలి, దేశ వ్యవస్థను ఏ రకంగా నెలకొల్పాలి, ఇతర దేశాలతో ఏ సమ్మ ఏ సామరస్యంగా ఉండాలి, అసలు దాని విధి విధానాలు ఏంటి, దాని రూపకల్పన ఏంటి, వీటికి ఏమేంటి, వీళ్ళకి మహమ్మద్ అలీ జిన్నా అనే వ్యక్తి ఒక లీడర్ కాకపోవడం, ఆయన ఒక ఆయన ఒక బ్రోకర్ టైప్, ఆయన ఆయన అంటే లీడర్, ఆయన ఏం పెద్దగా ఇది చదువుకున్నాడు కాదు, లాయర్ ఏదో చదివాడు, అది బారిస్టర్ అనే పేరు పెట్టుకుని ఆయన ఎక్కువ అందరినీ మోసం చేయడం, ఆయన ఇది మోసం చేశాడు ఆయన. ఆయన ఏంటంటే ఆయన ఇప్పుడు మనం నమ్ముకున్న క్లయింట్ని మోసం చేశాడు ఆయన. ఎందుకంటే మీరు ఏమన్నాడు, ఆయనకి అడ్వైజర్గా చేయనాడు మీర్ అహ్మద్కి, balochistan కింగ్కి మీర్ అహ్మద్కి వాళ్ళ నేషనల్ యాంథమ్ వచ్చింది. వాళ్ళ రెండు సభలు వాళ్ళ రెండు సభలు ఈ ఈ pakistan ఇచ్చిన రిక్వెస్ట్ చేసిన దాన్ని వాళ్ళకి రెండు సభలు ఉన్నాయి, ఎగు సభ దిగు సభ అని balochistan. ఆ balochistan రెండు సభలు దాన్ని రిజెక్ట్ చేసినాయి, ఏంటి ఆ తీర్మానాన్ని.
Okay ఓకే
ఇలాగ pakistan మన మా కలవమని అడుగుతుందంటే వాళ్ళు మేము కలవం, మేము ఇండిపెండెంట్ గానే ఉంటాం, భారత్తో సత్సంబంధాలు కొనసాగిస్తాం.
ఓకే
వాళ్ళకి చెప్పేది ఏంటంటే వాళ్ళకున్న గోల్డ్ నిల్వలు అవన్నీ గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి, వాళ్ళకి విపరీతమైన గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి, ఆయిల్ ఉంది, చాలా ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, రిచ్ మినరల్స్ ఉన్నాయి. వాళ్ళకున్న ఇది ఎవరికి తెలీదు. అయ్యే వాళ్ళ భయం ఏంటంటే ఈ సింధు నే సింధు దేశం ఒకటే ఉంటుంది, లేకపోతే ల్యాండ్ లాకింగ్ కంట్రీ అయిపోతుంది. నిన్న Karachi దగ్గర ఒకటే వాళ్ళకి పోర్ట్ ఉంటుంది, ఇంకా కర్మాది పోర్ట్ ఏమో pakistan ఇంకా సముద్ర తీరం ఏమి ఉండదు.
okay
సో అది భయపడే వాళ్ళు ఏం చేశారు, ఈ balochistan నలిపారు. నలభై నాలుగు పర్సెంట్ నలభై నాలుగు పర్సెంట్ భూభాగం balochistan ఉంటుంది. సో అది ఆ balochistan వాళ్ళు ఇలా చేస్తే గిల్గిట్ balochistan అంటే గిల్గిట్ balochistan మ్యాసివ్ న్యాచురల్ రిసోర్స్ అది మనది, పాక మన కాశ్మీర్ అది పార్ట్ ఆఫ్ కాశ్మీర్, అది పార్ట్ ఆఫ్ కాశ్మీర్లో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అది, తర్వాత గిల్గిట్ balochistan. అందుకనే అక్షయ్ చైనా ఎలాగైనా ఇవ్వాల్సిన వాడే, చైనా వాడు ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వకపోయినా రేపైనా ఇచ్చి తీరాల్సిన వాడే. వాడు ఎక్కువసేపు నిలబడలేడు, వాడి వల్ల అవ్వదు కూడా అన్నాడు. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్న ఐక్యత ఇంకెక్కడా లేదండి.
ఓకే
భారతదేశంలో ప్రజల దగ్గర ఐక్యత ఉంది, భారతదేశంలో ప్రజలు మట్టి పట్టుకుని మాట్లాడగలరు, ఆ ధైర్యం ఉంది. ఏ మళ్ళీ ఏ కంట్రీలోనే మట్టి పట్టుకుని మాట్లాడమన్నాడు, మాట్లాడలేడు. ఆ జో బైడెన్ మట్టి పట్టుకుని మాట్లాడా? ఏం మట్టి మట్టి మాట్లాడాడు జో బైడెన్? ఏం చేశాడు? వెళ్ళిపోతే వెళ్ళిపోతే దిక్కుమాల పనులు అన్ని చేసి వెళ్ళాడు. ఆ పక్కన బంగ్లాదేశ్ సర్వనాశనం చేసి వెళ్ళాడు. ఈరోజు ఆ బంగ్లాదేశ్ సర్వనాశనం అయిపోవడానికి జో బైడెన్ కారణం, వాళ్ళ ఎంకరేజ్మెంటే కారణం. ఎన్ని మొత్తం ఎన్ని టెక్స్టైల్ ఇండస్ట్రీ దగ్గర నుంచి ఎంత కష్టపడి మనతో వాళ్ళు జాగ్రత్తగా ఉండి ఇచ్చేశారండి, ఎంత జాగ్రత్తగా డెవలప్ చేసుకొచ్చారు. అలాంటి వాళ్ళని మనం మనం ఇచ్చేసాం. జయశంకర్ అన్నాడంటే కరెక్ట్గా అన్నాడు ఆయన.
కరెక్ట్
జయశంకర్ గారు, నేను జయశంకర్ నా అన్నాడు కాదు, ఆయన బాధ కాదు, నూట నలభై కోట్ల మంది హృదయాల్లో ఉన్న బాధ ఇది.
కరెక్ట్ కరెక్ట్
నూట నలభై కోట్ల మంది హృదయాల్లో ఉన్న బాధ నేషనల్ యునైటెడ్ నేషన్ అనేది దిక్కు. అందుకే చెప్ప ట్రంప్ ఏమన్నాడు, అసలు యునైటెడ్ నేషన్కి డబ్బులు ఇవ్వ అన్నాడు, నాటోకి డబ్బులు ఇవ్వ అన్నాడు. ఆయన ఆయన గొప్పగా అంటాడు, ఆయన బిజినెస్ మ్యాన్, నాకు రూపాయి ఇవ్వండి, నేను మాత్రం మీకు రూపాయి ఇవ్వను అన్నాడు. సో యునైటెడ్ నేషన్ అనేది పూర్తిగా అమెరికా మీద ఆధారపడింది.
అవును,
యునైటెడ్ నేషన్ అనేది పూర్తిగా అమెరికా మీద ఆధారపడింది. న్యూయార్క్లో యునైటెడ్ నేషన్ రూపాయి ఇవ్వకపోతే మన వాళ్ళు కథం.
అంతే.
మీరు ఈరోజు కూడా ఇండియన్ ఆయన జపాన్ లేదు, చీనీ చీనీ చైనా అసలు చైనా యునైటెడ్ నేషన్ మెంబర్ కాదండి, తైవాన్ మెంబరు. తైవాన్ మెంబర్ నుంచి తీయించేసి చైనాని మెంబర్గా, పర్మనెంట్ మెంబర్గా జవహర్లాల్ నెహ్రూ పెట్టాడు. మనం పర్మనెంట్ మెంబర్ కాదు, చైనాని పర్మనెంట్ మెంబర్గా పెట్టాడు. ఆయనకి అసలు ఏమ ఏం ఆలోచన చేసాడో తెలియదు. China people Republican peoples of people Republic of China అంటే చైనా వాళ్ళు, పాపం వాళ్ళు తైవాన్ వాళ్ళు, తైవాన్ వాళ్ళు ఉన్నారు.
సో చరిత్రాత్మక తప్పిదాలు చాలా జరిగాయి గతంలో.
ఎంత దారుణం
వాటి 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 ఫలితము, వాటి పరిణామాలు ఇప్పుడు జనరేషన్స్ జనరేషన్స్కి అనుభవిస్తూ ఉన్నాయి ఆ ఫలితం.
చైనా చైనా వాళ్ళు అసలు యునైటెడ్ నేషన్ లో మెంబర్ కాదండి, వాళ్ళు పర్మనెంట్ మెంబర్, మనం పర్మనెంట్ మెంబర్ కాలేదు. మనం వాళ్ళని పర్మనెంట్ మెంబర్ చేసాం, మనం చేసాం. మనం చేయడం వల్ల వాళ్ళు అయ్యారు.
ఎనీహౌ
కానీ ఇప్పుడు మనం యునైటెడ్ నేషన్ లో వాడి వీటో దేనికి కొడతాడు, వాడు వీటో దేనికి కొడతాడంటే ఆఫీస్ సయ్యద్ కొడతాడు. ఆఫీస్ సయ్యద్ని declare United Nations United Nations designated terrorist కి తీసుకెళ్తుంటే అస్తమానం వీటో కొడుతున్నాడు. యునైటెడ్ స్టేట్స్ డిక్లేర్ చేసింది ఏమని, is designated terrorist అని.
టెర్రరిస్ట్ అని చెప్పి
నువ్వు ఇప్పుడు మేము నేను నన్ను చనిపోయాడు, నిన్న చనిపోయాడు.
దానికి కన్ఫర్మ్డ్ న్యూస్ ఇంకా రాలేదు, కన్ఫర్మ్ న్యూస్ ఇంకా రాలేదు.
వాడు కన్ఫర్మ్ న్యూస్ ఎందుకు ఇస్తారండి, ఇవ్వలేరు కదా. ఎందుకంటే as per the as per the court of Pakistan, Supreme Court of Pakistan, they have clearly said thirty one years imprisonment in jail అని.
అవును, అది చెప్పుకోలేరు.
ఆ తర్వాత ఏం చెప్పారు, ఆయన ఇంటి ముందు బాంబు పేలిన తర్వాత ఆయన లోపల ఉన్నాడని చెప్పి ఎలా చెప్పారంటే ఆయన హౌస్ అరెస్ట్ చేసామన్నాడు. ఏమని, ఆయనకి మెడికల్ బాగాలేదు కాబట్టి ఆయన ఇంట్లోనే ఉంచి అరెస్ట్ అరెస్ట్. ముప్పై ఒక్క ఏళ్ళు అంటే ఎన్ని వేల మంది జైల్లో మొగ్గిపోతున్నారు, వాళ్ళందరినీ హౌస్ అరెస్టులు చేయరా, ఈడొక్కడికే హౌస్ అరెస్టా? ఏ ఇప్పుడు ఇలా చెప్తే ఏమవుతుంది, ఇప్పుడు మనోడు జైలం దగ్గరికి వెళ్ళాడు, ఎవరన్నా కలవడానికి వెళ్ళాడు అని చెప్పి చెప్తే మరి ఆడు బయటకు వస్తే అది ఎఫ్టీటీఏకి వెళ్తుంది కదా. ఎఫ్టీటీఏకి వెళ్తే pakistan మళ్ళీ టెర్రరిజం స్పాన్సర్ చేస్తుందని వాళ్ళ ఫండ్స్ అన్ని ఆగిపోతాయని చెప్పి, వాళ్ళకి ఐఎంఎఫ్ నుంచి వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్లు రావని చెప్పి ఇది ఒప్పుకోలేరు. మీరు అర్థం చేసుకోండి, దీని వెనకాల టెక్నికాలిటీ ఉంది.
అవును,
ఈ టెక్నికాలిటీ ఏంటంటే ఇప్పుడు వాడితో పాటు వీడు ఉన్నాడు, చనిపోయాడని చెప్పలేరు. ఇప్పుడు ఏం చేశారు, రాత్రి రాత్రి అలాబా లాహోర్ తీసుకొచ్చి లాహోర్ నుంచి ఎయిర్ లిఫ్ట్ చేశారు రావల్పిండి.
ఓకే
లాహోర్ నుంచి ఎయిర్ లిఫ్ట్ చేశారు మనోడిని, తీసుకెళ్లారు. కానీ కోమాలో ఉన్నాడు, పోయాడని అంటున్నారు.
ఓకే,
ఎందుకంటే అతనికి అతనికి అతను ఆల్రెడీ బోల్డ్ ట్రీట్మెంట్లు తీసుకుని ఉన్నాడు. అది ఎందుకంటే అతనే కదండి twenty six eleven mastermind.
అవునవును, మొత్తం మాస్టర్ మైండ్ చాలా చాలా దారుణాలకి మూల కారకుడు.
చాలా దారుణాలకు అంటగట్టాడు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఆఫ్ఘనిస్తాన్ అడ్డం పెట్టుకుని మనం ఆట ఆడించేద్దాం అనుకున్నారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు. అందుకే అందుకే ఆవిడ ఏముంది, బిల్ క్లింటన్ భార్య ఏముంది, హిల్లరీ క్లింటన్, మీ వెనకాల మీరు పాములు పెంచు.